నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. పండుగలు ఒక్కొక్క పండుగ అయిపోతూ ఉంది. ఇంకా పండుగ అయిపోయింది. జనవరి నెలలో ఉన్నామన్నమాట. అయితే ఈరోజు సరదాగా చెప్పుకునే ముచ్చట్లు, ఉపయోగపడే ముచ్చట్లు మనము రోజువారీగా మోటివేషన్ ఛానల్గా నా పరంగా నేను చెప్తూ ఉన్నాను. అయితే ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసినప్పుడు చిన్నగా మాటలు చెప్పుకుందాము. ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసిన, మగపిల్లలకు పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళ ఇష్టపూర్వ ఇష్టపూర్వకంగా నచ్చి పెళ్ళాడితే బాగుంటుంది. వాళ్ళ జీవితాలు అద్భుతంగా పయనిస్తాయి అన్నమాట, ఆఖరి వరకు, చివరి వరకు. కానీ సంసారము సాగరము అంటారు. పండంటి జీవితానికి పన్నెండు సూత్రాలు అంటారు. అంటే ఈ సూత్రాలు ఏమిటంటే చీటి మాటికి గొడవలు, చీటికి మాటికి ఏదో ఒకటి రచ్చ చేసుకోవడము, ఇవన్నీ మన జీవితంలో భాగాలే. సంసారం అన్నాక అంత సాఫీగా ఉంటే అది బండి అనేది అంత రుచిగా అనిపి రుచిగా అనిపి అనిపించదనమాట. కొద్దిగా ఒడిదుడుకులు ఉన్నప్పుడు, కొద్దిగా కుదేసినప్పుడు, ఎగేసినప్పుడు కొద్దిగా సరదాగా ఉంటుంది అన్నమాట. అది ఇద్దరికి అలా సమకూర్చుకొని గొడవలు వచ్చినా, భార్యాభర్తలు గొడవలు వచ్చినా సర్దుకొని ఒకరి మాట ఒకరు ఇనుకుంటూ, ఎవరంటే భార్య చెప్పినా వినాలి, భర్త చెప్పినా వినాలి, వింటేనే సంసారం అవుతుంది. కానీ ఒకవైపే సర్దుకోవాలి అంటే అది ఎక్కడ వర్తించదు అసలుకి. ఏమీ చేత కాదు అమాయకుడు, లేదా ఏమీ తెలియదు అని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అంటే వాళ్ళకు ఒకవైపు నుంచి సపోర్ట్ ఉంటుంది. కానీ ఇద్దరూ మంచిగా తెలివిగా ఉన్నవాళ్ళు, రెండు చక్రాలు బాగా ఉండి జోడెద్దుల్లాగా సంసారాన్ని నడిపిస్తూ ఉంటే మనకు మన కుటుంబంలో, మన వ్యవస్థలో మంచి కుటుంబంగా మంచి పేరు సంపాదించుకో. అట్లా పెళ్ళి చేసినప్పుడు అమ్మాయికి కట్న రూపకంగా, ఒకప్పుడు కట్నాలు అనేది ఇప్పుడు ఉద్యోగాలు ఉద్యోగాలు చేసి సంపాదించుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు కట్నాలు అనేది అంత పేరుకు రావడం లేదు. ఎక్కడో తెలియకుండా తీసుకుంటున్నారు, తెలియకుండా ఇస్తున్నారు. అయితే కొన్ని ప్రాంతాలలో అల్లుడికి కట్నమని, అల్లుడికి ఏదో బండో బైకో ఏదో ఇప్పిస్తామని చెప్తారు, ఇప్పిస్తారు. మా అమ్మాయి సుఖపడాలి, మా అమ్మాయి బాగా సిటీకి ఇస్తే బండి మీద తిరగాలి అని అనుకునేవాళ్ళు తల్లిదండ్రులు. ఒకప్పుడు మా నాన్న కూడా అదే అదే మాట అనుకున్నాడు.
బైక్ ఉంటే మంచిగా ఇద్దరు అంటే అంత సంతోషం చూడండి తల్లిదండ్రులకు. కూతురు అల్లుడు సుఖ పెడితే అంత అంతకంటే ఆనందం ఉండదని మురిసిపోయేవాళ్ళు. అయితే కట్న రూపకంగా, కానుకల రూపకంగా అట్లా పెడితే, ఇప్పుడు బైకులు ఉన్నాయి కాబట్టి బైకు ఒక అల్లుడికి కానుకగా ఇస్తాడు. అంటే మా కూతుర్ని బాగా మంచిగా ఎంజాయ్గా తిప్పు, తిరు తిరు తిరగండి, సినిమాలు షికార్లు అన్నీ చేయండి అని అత్తగారి తరపు నుంచి బైక్ తీసుకొచ్చుకుంటాడు. తీసుకొచ్చుకున్న తర్వాత ఆమె కాస్త అంత బరువు ఎక్కువ ఉంది అనుకోండి, ఆ బండి మీద కూర్చోవడానికి లేదు. ఆ ప్లేస్ అంతా బండి ఆ బండి ప్లేస్ సీట్ అంతా ఆమెకే సరిపోతుంది. అప్పుడు ఆయన ఏం చేయాలి? సర్దుకోవాలి. సర్దుకొని బండిని నడిపియాలి. లేదా తను ఒక్కడే తిరిగొద్దాము అనుకుంటే అది కుదరని పని. ఎందుకంటే మా అమ్మగారు ఇచ్చిన బండి ఇది, నువ్వెట్లా ఎంజాయ్ చేస్తావు, నన్ను నిన్ను ఇద్దరిని ఎంజాయ్ చేయమని ఇచ్చారు అని ప్రతి విషయానికి గొడవ. ఆ బండి విషయానికి వచ్చేవరకు వాళ్ళకి గొడవలు వచ్చేసేదన్నమాట. ఇది ఒక స్టోరీలో చదివిన. అయితే ఎక్కడికి తను సొంతంగా బండి తీసుకుపోయి తీసుకువెళ్ళడానికి అధికారం లేదనమాట. ఆ బండి ఉంటే తన భార్యను ఎక్కించుకొని తీసుకొని వెళ్తేనే ఆ బండి ఉపయోగం, లేదా ఆ బండి అక్కడ పెట్టుకోవాల్సిందే. అయితే ఎప్పుడైనా కూడా సమయానికి ఏదో పని మీద బండిని తీసినా కూడా భర్త, నువ్వు ఎక్కడ ఒక్కడివే ఎట్లా వెళ్తావు, నేను కూడా వస్తా, ఇది మా అమ్మ వాళ్ళు ఇచ్చిన బండి, మా అమ్మ వాళ్ళు ఇచ్చిన బండి నాకే సొంతం అన్నట్టుగా అని ఆ భర్తను ఇబ్బంది పెట్టేది. ఈ కథ చిన్న చిన్నగా కార్టూన్ కథ అనమాట, దేంట్లోనో చదివాను. ప్రతిదానికి చీటికి మాటికి అసలు బండిని ముట్టుకొనియదు. ఆ బండి అంటేనే నాది, నేను ఎక్కితేనే ఆ బండి, లేకుంటే నీ ఒక్కడికి బండి కాదు అది అన్నట్టుగా చాలా భర్తను ఇబ్బంది పెట్టేది. ఏ పనికి పోయినా పాపం ఆ బండి తీసుకెళ్తే ఒక గోల, తీసుకు తీసుకెళ్ళకపోతే ఒక గోల అన్నట్టు పాపం సర్దుకుని పోయేవాడు. అట్లా అల్లుళ్ళు సర్దుకునే కొద్దీ భార్యలు ఇలాంటి ఆంక్షలు పెడుతూ ఉంటారనమాట. లేదు ఇది మాదే, మా అమ్మ వాళ్ళు ఇచ్చింది. అబ్బా ఎంత విసిగించి పోతుందంటే ఆ స్టోరీ. ఎక్కడికి వెళ్ళనియదు ఇంకా భార్య. బండి నువ్వు తీయనే తీయొద్దు, తీస్తే నేను ఉండాలి ఆ బండి మీద అన్నట్టుగా ఆ బండిని ఏ రకంగా తీసుకున్నాడో అల్లుడు కానీ ఆ బండితో వాళ్ళిద్దరికీ చీటికి మాటికి గొడవలు రావడము, చీటికి మాటికి గొడవలు పెట్టుకోవడము, అలగడము, ఇట్లాంటివి చిలిపి చిలిపిగా చాలా ముచ్చట అనిపించింది ఆ కథ.
ఇంకా ప్రతి దానికి ఆ బండి మీద హక్కు లేదు అల్లుడికి, తన బండి అది అని ఇట్లాంటి చిన్న చిన్న సరదా మాటలు, సరదా సరదా కథలు చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. ఏదైనా కూడా మనము స్వయంగా తన అదే తన కష్టం మీద ఆ బండి కొన్నాడు అనుకోండి, తను ఎంజాయ్గా తిరుగుతాడు. ఎప్పుడూ సంకన ఏదో శాస్త్రం చెప్తారు, సంకన పెట్టుకొని ఎక్కడికి వెళ్తారు, తన పని సొంతం పనులు ఉంటాయి, వేరే పనులు ఉంటాయి. ఇవన్నీ గమనించుకోరు ఆడవాళ్ళు. ఎందుకంటే మన బుద్ధి మనది, మన బుద్ధికి ఇంకొకరు పేరు పెట్టకూడదు, మనమే రైట్ అనుకుంటాం. ఇది ఆడవాళ్ళకు వర్తిస్తుంది. ఎందుకంటే నే మన నా నా మనసు కూడా అట్లనే ఉండొచ్చు. నాకు బండి లేదు కానీ మా మా ఆయన బండి కూడా నడపడానికి రాదు కానీ అంత ఇబ్బందిగా మాటలు ఉంటాయన్నమాట. ప్రతిదానికి నాది హక్కు లేదనమాట బండి మీద. ఇక తను సంపాదించిన ఆస్తులు, తను సంపాదించిన ఏదైనా కూడా ఇద్దరికి సమానం కదా, పిల్లలకు సమానమే. మీరు సంపాదించింది దేనికి? పిల్లల కోసం. మీరున్నంత వరకు మీ ఎంజాయ్ కోసం సంపాదించుకుంటారు. ముఖ్యంగా పిల్లలు ఆలోచన రాదు అప్పుడు. పిల్లలు ఏంటంటే స్కూలు పంపించడం, స్కూలు ఫీజులు కట్టడం, ఇలా చిన్న చిన్న సరదాలు పిల్లలకు తీర్చడం ఉంటుంది. కానీ భార్యాభర్తల బంధం కోసమే ముఖ్యంగా సంపాదించుకోవడం అవుతుంది. ఆ తర్వాతనే పిల్లలు. మన జీవితం సంపూర్ణంగా మనం గడిపాము అన్న తర్వాత మనం సంపాదించుకునే ఆస్తులన్నీ పిల్లలకి. ఆ పిల్లలకి పిల్లలు అనుభవించ అనుభవించే టైంకు వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళవి అన్నీ పెద్ద కథనే అవుతుంటుంది. ఇంకా వాళ్ళ చేతికొచ్చి వాళ్ళ ఆస్తులు, వాళ్ళ చే తల్లిదండ్రుల ఆస్తులు అనుభవించాలి అనుకునే టైంకు వాళ్ళకు వాళ్ళ పిల్లల చేతికి వస్తుంటారు. ఇంకా వాళ్ళ పిల్లలకు వాళ్ళ పిల్లలకు అట్లానే ఆస్తులు అట్లా వెళ్ళిపోతుంటాయి. ఇది ఏదైనా కూడా మనం మన నిర్ణయం బట్టి మన మనసు మంచిగా ఉంటే అన్నీ బాగుంటాయి. ఏదైనా కూడా మన మనసు బాగలేదనుకోండి, ప్రతి దాని మీద అనుమానం వస్తుంటుంది. ప్రతి డబ్బు కోసము అనే వరకు కొద్దిగా ఇబ్బందులు కలుగుతుంటాయి అన్నమాట. అలాంటి చిన్న చిన్న ముచ్చట్లు, చిన్న చిన్న ఆలోచనలు, ఒక చిన్న కార్టూన్ కథ చదివి చదివితే నాకు కొద్దిగా ఐడియా వచ్చింది. సరే, మనుషులు ఆడవాళ్ళు కూడా ఇట్లా ఉంటారు కదా, మగవాళ్ళు ఒక రకంగా ఉంటే ఆడవాళ్ళు ఇంకొక రకంగా ఉంటారు కదా అనే ఆలోచనతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకేమనిపించిందో మీ ఉద్దేశపరంగా కామెంట్ చేయండి. మంచి వీడియోలతో, మంచి మాటలతో, మంచి సరదా ముచ్చట్లతో ఇంకా మీ ముందుకు మంచి విషయాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను.